Hi friends, welcome to Venky's Home Garden. Lakshmi. నేను మా డ్రాగన్ మొక్క గురించి చెప్తున్నానండి. రెడ్ కలర్ బర్డ్స్ ఎలా వస్తాయని మీకు కూడా డౌట్ డౌట్గా అనిపిస్తుందా? చూసారా, ఇలా వస్తాయండి. నేను కూడా ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యాను, బర్డ్స్ ఎలా వస్తాయో ఏంటో అని. కొమ్మలు బడ్స్ కూడా ఒకేలాగా నాకు అనిపించేవి. చూసారు కదా, ఇలా బడ్స్ అయితే వస్తాయి. నేను పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. బర్డ్స్ అయితే ఇప్పుడు చక్కగా వచ్చాయి. చూసారు కదా, ఇది బ్లూమ్ అవడానికి రెడీగా ఉన్నది. ఇలా నైట్ టైం బ్లూమ్ అవుతుంది. మనం పాలినేషన్ చేస్తే అది గ్యారంటీగా ఫ్రూట్ అవుద్ది. పాలినేషన్ చేయకపోయినా అయిపోతుంది, దీంట్లో ప్రాబ్లం అయితే ఏముండదు. అంటే మనం మిద్దె మీద పెంచుకుంటున్నాం కదా పాట్లో, అందుకని నేనైతే పాలినేషన్ చేస్తాను. చూసారు కదా నేను ఎలా కట్ చేశానో ఇక్కడ. అలా కట్ చేయడం వల్ల ఎక్కువ ఫ్లవర్స్ వచ్చి ఫ్రూట్స్ వస్తాయి. బడ్స్ చూసారా, ఇలా ఫ్రూట్స్ ఇలా మారుతాయి. బడ్స్ స్టార్ట్ అయ్యాక ఫిఫ్టీన్ డేస్కి ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ స్టార్ట్ అయిన తర్వాత థర్టీ డేస్ లోపలనే మనకి ఫ్రూట్గా ఫామ్ అయిపోతుంది. ఇంత మంచి ఫ్రూట్స్ని మనం తీసుకోవాలంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఆగాల్సిందే. చూసారు కదా కటింగ్స్ కూడా ఎలా చేశానో నేను. నేనైతే ఇలా కట్ చేశానండి. మంచిగా పెద్ద సైజు వచ్చాయి నాకు. దీనికి ఎక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చాను నేను. కొంచెం బోన్ మీల్ కూడా ఇచ్చానండి. బోన్ మీల్, వేపపిండి, ఎప్సమ్ సాల్ట్ కొద్ది కొద్దిగానే ఇచ్చాను. ఎక్కువైతే నేనేమి వేయలేదు. కొంచెం కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ ఇచ్చాను. మంచిగా అయితే ఫ్రూట్స్ వస్తున్నాయి. టిప్స్ కట్ చేస్తూ ఉంటే మంచిగా మనకి ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. కొమ్మ పెట్టిన తర్వాత అయితే నాకైతే one and half year guarantee పట్టింది. చూసారు కదా, మన మిద్దె మీద మనం టబ్లో పెంచుకున్న మొక్క ఇంత బాగా ఫ్రూట్స్ వస్తే మనకేమనిపిస్తుంది? చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం నేను డ్రాగన్ పెంచి ఇంత బాగా ఈల్డ్ తీసుకుంటానైతే నేను అనుకోలేదు. చూసారు కదా, ప్రతి ఒక్కరూ నిజంగా పెంచుకోవాల్సిన మొక్క. మన ఇంట్లో మన పిల్లలు కూడా డ్రాగన్ ఇష్టపడలేని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. అందరూ హ్యాపీగా పెంచుకోవచ్చు. లో బడ్జెట్ మెయింటెనెన్స్ ఉంటుంది ఇది. ఎక్కువ దీనికి ఏం ఖర్చు పెట్టక్కర్లేదు మనం ఏమీని. కాకుంటే ఇది వాటర్ పోయేలాగా దీనికి హోల్స్ అవి సరిగా పెట్టుకొని కొంచెం ఇసుక ఎక్కువ కలుపుకోవాలి. దీనికి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వాలి, అటు ఇటు ఒరిగిపోద్ది. చూసారు కదా ఫ్రూట్స్ ఎంత మంచిగా వచ్చాయో.
ఆర్గానిక్గా పంచి పండించుకున్న ఫ్రూట్స్ చాలా టేస్ట్ ఉంటాయి. దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం పెంచుకోవాల్సిన మొక్కల్లో డ్రాగన్ ఒకటి. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. ఇలానే మనం పెంచుకోవచ్చు డ్రాగను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.